హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, అంటే బిర్యానీ రైస్తో ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన, అంటే మా స్కూల్లో మా బాబుకి అంటే ఇంట్లో ఏదైనా వెరైటీగా చేసుకురావండి ఫ్రై చేస్తామన్న తర్వాత ఇలా ట్రై చేసిన టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కాస్తంత ఆయిల్ వేసి ఒక రెండు ఎగ్స్ కొట్టి దీంట్లో వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, ఇలా రెండు పగల కొట్టుకున్న తర్వాత దీంట్లో కాస్తంత పెప్పర్ పౌడర్ వేసుకోండి. అంటే మరీ ఎక్కువ వద్దు పిల్లలకు కాబట్టి నేను మాత్రం కొద్దిగానే వేస్తున్నాను. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాల తర్వాత అంటే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకోండి. ఇదే బౌల్లో ఇంకాస్తంత ఆయిల్ వేసుకొని దీనికి పోపు కోసం ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాతనే ఒకటి ఒకటి లేదా రెండు, అంటే మనం పెద్దవాళ్ళం అయితే ఒక ఫోర్ ఫైవ్ వేసుకోవచ్చు. మరి స్కూల్కి పంపుడు కాబట్టి నేను ఒక్క మిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకున్నాను. చూసారు కదండి, ఇలా అది కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే కాస్తంత కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా అండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసి పెట్టచ్చు, మరి సాసులు వాడకుండా. చూసారు కదండి, ఇలా కాస్తంత కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని అది చిటపటలాడిన తర్వాత ఉల్లికాడలు ఉంటాయి కదండి, అవి కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూసారండి, నేను మాత్రం ఇందులో ఏం సాసులు వాడా, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే పిల్లలకి ఏదో ఒక వెరైటీగా ఉండాలని ఇలా చేసిన. దీంట్లోనే తగినంత సాల్ట్, అలాగే కాస్తంత కారం, అలాగే చిటికెడంత పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ రెండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని నేను ముందుగానే బిర్యానీ రైస్ని వండుకొని పక్కకు పెట్టానండి. దాన్ని ఇలా ఆయిల్లో వేసుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, అంత బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా మొత్తం రైస్ని ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
చూసారు కదండి, ఇలా మొత్తం అడుగంటకుండా ఒక ఐదు ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు సిమ్లో పెట్టి మొత్తం కుక్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టేలాగా. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే అంటే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ బుర్జీ దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేసి పెట్టండి. అంటే మీ పిల్లలు కావాలనుకున్నప్పుడు, అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఎగ్ రైస్ ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఇంకాస్తంత గరం మసాలా, దీంతోపాటు కాస్తంత కొత్తిమీర, అలాగే పైన కాస్తంత నెయ్యి వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఒకసారి మీరు తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, అంత బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలిపి సిమ్లో ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు మళ్ళీ ఒకసారి సిమ్లో పెట్టేసుకుని కుక్ చేసుకున్నారంటే, అంటే ఆ స్మెల్కే నోరు ఊరిపోద్ది, అంత బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే, అంటే నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చూసారు కదండి, చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. అంటే చూసి చేసుకునేంత ఈజీగా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత బాగుందో. అంటే ఇక ఏదో ఒకటి వెరైటీగా చేద్దామని ఇలా మాత్రం ట్రై చేసిన. మీరు ఎప్పుడైనా ఇలా కనుక ట్రై చేస్తే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. అంటే నా వీడియో గురించి మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. చూసారు కదండి, చూస్తుంటూనే తినాలనిపిస్తుంది. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పిల్లలకు చేసి పెడితే ఇష్టంగా తింటారు. Thank you for watching అండి. Please subscribe.